రాహుల్ గాంధీ అమెరికాలో ఇవాళ స్వేచ్ఛ స్వాతంత్రం న్యాయం ధర్మం అని లెక్చర్లు ఇస్తున్నాడు. లెక్చరర్లు తర్వాత ఇవ్వచ్చు, కానీ నీ కాంగ్రెస్ పాలనలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అణచివేతలను, ఆకాంక్షలను, రాజ్యాంగ ఉల్లంఘన గురించి మాట్లాడమని రాహుల్ గాంధీని డిమాండ్ చేస్తున్నా అన్నాడు హరీష్ రావు.
పేపర్లో ఎన్నికల ప్రక్రియ ద్వారా పిఎస్సి చైర్మన్ ఎన్నిక జరిగిందని నిన్న చిట్చాట్లో రేవంత్ రెడ్డి గారు చెప్పాడు. ఇదో సమస్య రేవంత్ రెడ్డితో. చిట్చాట్లో చెప్తాడు, నేనేడన్నా అంటాడు, నేను అన్నే లేదంటాడు. ఎందుకంటే దాని ప్రూఫ్ ఉండదు కదా, వీడియో ఉండదు. ఇప్పుడు గతంలో ఢిల్లీలో చిట్చాట్ చేసిండు, ఏమన్నాడు? అదానికి ఓల్డ్ సిటీ అప్ప చెప్తా అన్నాడు. ఏం సంగతే, నువ్వు ఎట్లా అప్ప చెప్తావు అదానికి ఓల్డ్ సిటీ అని మేము అడిగితే అసెంబ్లీలో ఏమన్నాడు? ఏ నేనేడే చెప్పిన పేపర్ వాళ్ళు తప్పు రాసిర్రు అన్నాడు. ఇది కూడా నిన్న ఢిల్లీలో చెప్పిండు చిట్చాట్లో. ఏమని? పిఏసీ చైర్మన్ ఎన్నిక ఎలక్షన్ ద్వారా జరిగింది అన్నాడు. జరిగిందా ఎలక్షన్? ఎలక్షన్ కాదు, సెలక్షన్ ద్వారా జరిగింది. ఎలక్షన్ ఎక్కడ జరిగింది? నేను అడుగుతా ఉన్నా, ఒకవేళ నామినేషన్లు ఎక్కువ సంఖ్యలో వస్తే ఒక నామినేషన్ను తిరస్కరించాలంటే రాజ్యాంగం ప్రకారంగా ఎన్నిక జరగాలి. అసెంబ్లీలో ఎన్నిక పెట్టి సింగిల్ ఓట్ మెజార్టీ ద్వారా ఎలిమినేట్ చేయాలి కదా. ఎన్నిక ఏడ జరిగిందే? బులెటిన్ ఇచ్చిండు. It is not election, it is the selection of Revanth Reddy. ఎందుకంటే ఎలక్షన్ జరిగితే స్పీకర్ గారు శాసనసభ పిలవాలి కదా. శాసనసభలో నేను వేసిన నామినేషన్ను తిరస్కరించాలంటే అది స్పీకర్ గారు కాదు, సభ నిర్ణయించాలి, ఎలక్షన్ ప్రక్రియ ద్వారా నిర్ణయించాలి తప్ప ఒక వ్యక్తులు నిర్ణయించడం కాదు. అంటే నోరిప్పితే అబద్ధాలే.